ఏ సార్ ఫోటోనా వీడియోనా? ఓ ఫోజు పెట్టేస్తాం. వీడియో. పున్నాగ నరకమును తొలగించడానికి పుత్రుడే మార్గం అన్నారు కాబట్టి పెద్దలు ఒక పండు లాంటి మగ పిల్లవాడిని కనండి. హరినామ సంకీర్తన. మరి గోవింద అంటే, గో అంటే ఆవు, విందుడు అంటే పరమాత్మ, గోవింద అంటే భగవంతుడికి గోదానం చేసినటువంటి మహద్భాగ్యం మనకు లభిస్తుందట. ఈ కలియుగములో సర్వ పాపాలను కూడా హరింపచేసేది ఒక్క గోవింద నామస్మరణ అండి. తెలుసో తెలియక అనేక పాప కర్మలని చేస్తూ ఉంటాం. కర్మలు చేసే విధానం మూడు రకాలు. ఒకటి మనస్సు ద్వారా, ఒకటి నోటి ద్వారా, మరొకటి శరీరము ద్వారా. ఈ నోటి ద్వారా, శరీరము ద్వారా, మనసు ద్వారా. మనసుతో కూడా ఇతరులు తిట్టామనుకోండి, అది కూడా పాపమే. కనుక మనస్సుతో కూడా తిట్టుకున్నాం అనుకోండి, అంటే తిట్టే ఆలోచన వచ్చింది అనుకోండి, అది కూడా పాపమే. శరీరంతో కూడా కొన్ని పాపాలు చేస్తూ ఉంటాం. ఈ తెలిసి తెలియక చేసినటువంటి పాపాలని కూడా హరించుకుపోవాలంటే ఒక గోవింద నామస్మరణ ఏ కారణము అన్నారు. ఒక చీకటి ఇంట్లో ఒక వెలుతురు పెట్టామనుకోండి, ఆ వెలుతురుకు చీకటి అంతా మాయమైపోయినట్లుగా గోవింద నామస్మరణ సంకీర్తన చేస్తే చాలండి, మనం చేసినటువంటి సర్వ పాపములన్నీ కంటే కూడా హరించుకుపోతాయట పెద్దలారా. ఒక్కసారి గట్టిగా గోవింద నామస్మరణ. జై ప్రహ్లాద వరద గోవింద గోవింద, జై శ్రీ రంగనాథ స్వామి గోవింద గోవింద. మరి ఈనాటి కథ మరి భాగవతములో చాలా పవిత్రమైనటువంటి కథ, శ్రీ రుక్మిణీ కృష్ణుల కళ్యాణ కథ సుధా రసాన్ని మీ అందరికీ కూడా వినిపించబోతున్నాను. పాండవుల యొక్క పవిత్రుడు, అభిమన్యుని యొక్క కుమారుడు పరీక్షిత్ మహారాజు గారు ఒకనాడు చాలా చక్కగా రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నాడు. ప్రజలను కన్న బిడ్డల కంటే మిన్నగా చూసుకుంటూ ఉన్నాడు. ప్రజలకి ఏ లోటు రానివ్వకుండా యథా రాజా తదా ప్రజ అన్నట్లుగా ప్రజలను కన్న బిడ్డలుగా చూస్తూ ఉన్నాడు మహారాజు గారు. చాలా చక్కగా రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఇలా ఉండగా జానపదులు వచ్చి, మహాప్రభు, ఓ పరీక్షిత్ మహారాజా, క్రూర మృగాలన్నీ కూడా వచ్చి మా పంట పొలాలను సర్వనాశనం చేస్తూ ఉన్నాయి ప్రభు. మరి ఆ మృగాల నుండి మా పంట పొలాలను కాపాడే బాధ్యత మీదే మహారాజా. అరటి వేసిన, చెరుకు పంట వేసిన, మరి చెనిక్కాయ పంట వేసినా, ఏమి పెట్టినా కూడా క్రూర మృగాలన్నీ కూడా ఆ పంటలో పొలాలను సర్వనాశనం చేస్తూ ఉన్నాయి. మీరు వచ్చి మా పంట పొలాలను కాపాడండి ప్రభు అనగానే ప్రజల ఆజ్ఞ ప్రకారముగా పరీక్షిత్ మహారాజు తన యొక్క భటులను వెంట పెట్టుకుని భయంకరమైనటువంటి కీకారణ్యములకు వెళ్ళి వేటాడుతూ ఉన్నాడట పరీక్షిత్ మహారాజు. ఎలా వేటాడుతూ అలా క్రూర మృగాలను వేటాడి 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 అలసిపోయాడు మహారాజు గారు. చాలా దాహం వేసింది. చుట్టుపక్కల వెతికి చూశాడు, ఎక్కడ ఒక కొలను కూడా దొరకలేదు, మంచినీళ్ళు కనిపించలేదు. ఇంతలో సమీపంలో ఉండేటువంటి శమీక మహర్షి యొక్క ఆశ్రమానికి వచ్చాడండి పరీక్షిత్ మహారాజు. ఆ శమీక మహర్షి ఎలా ఉన్నాడంటే బాహ్యక ప్రపంచంతో సంబంధం లేకుండా అంతర్లీనంగా అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉన్నాడు. ఎలా జపిస్తూ ఉన్నాడు అష్టాక్షరి మంత్రాన్ని? ఓం నమో నారాయణాయ, ఓం నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అంటూ అష్టాక్షరి మంత్రాన్ని వడలెరగని ఓపికతో జపసాధన చేస్తూ ఉన్నారండి ఆ పరీక్ష యొక్క శుక మహర్షి. ఏ విధంగా చేస్తున్నాడు అంటే, నీ గుణగానమే నీ పదధ్యానము పానము రాధేశ హే రాధేశ, నీ గుణగానమే నీ పదధ్యానము పానము రాధేశ హే రాధేశ. శిఖరాన నిలబడి ఉన్నా నీ నగుమోమే అందము విన్నా, శిఖరాన నిలబడి ఉన్నా నీ నగుమోమే అందము విన్నా, ఏ అందమైన విడదీయకన్నా జగమోహన సుందరశేష, జగమోహన సుందరశేష, నీ గుణగా.